నమస్కారం. ఈరోజు మనం కృష్ణానగర్లో బాల వికాస్ గారి వారి వాటర్ ప్లాంట్ పునఃప్రారంభానికి వచ్చిన మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా శివరెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పుడు శివరెడ్డి గారు చెప్పినట్టు దీన్ని మంచిగా కాపాడుకోండి, మంచిగా స్వచ్ఛమైన నీళ్ళు తాగండి, దీని నీళ్ళని వృధా చేయకండి. మీరు ఆరోగ్యంగా ఉంటే మాకు కూడా చాలా బాగా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినప్పటికీ కూడా ఎమ్మెల్యే గారు కూడా చాలా అందరం కూడా కష్టపడి ఈ కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. దాంట్లో మీరు కూడా సహకరించి తప్పకుండా మా గ్రామాన్ని కానీ మండలాన్ని కానీ ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పుడు అనిల్ చెప్పినట్టు ఇంతకుముందు కూడా మనము ఇక్కడ నీళ్ళ సమస్య ఉంటే బోర్ వేయించినాము. దాని తర్వాత ఈ వాటర్ ప్లాంట్ మూత పడ్డప్పటికెళ్ళి చాలా రోజుకెళ్ళి నాకు అడుగుతుంటే సరే ట్రస్ట్ ద్వారా కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చినాము. దీన్ని మీరు ఉపయోగించుకొని మంచి పద్ధతిలో వాడుకొని దానికి ఒక ఇప్పుడు శౌర్య గారు చెప్పినట్టు ఒక ఇరవై ఏళ్ళు మళ్ళీ ఎటువంటి రిపేర్ లేకుండా కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.